ఇంతేనా జవరాలి వయ్యారమిదేనా? చిన్ని పాప ఆ పురిలో చూపిస్తారు. చిన్ని పాప పుట్టింది, పెరిగింది, పెద్ద మనిషి అయింది, పెళ్ళయింది, భర్తతో తిరిగింది, పిల్లల కన్నాది, ఆడుకుంది, పెద్దదయింది, మళ్ళీ మనవలతో ఆడుకుంది, మరణించింది. ఇది రిపీటెడ్ సైకిల్ మనందరికీ జరుగుద్ది. కానీ మన దిక్కుమాల బ్రెయిన్ ఏమంటుందంటే నువ్వు ఇలాగే ఉంటావు అంటుంది. నిజమా? నిజమా? మనము పెద్ద పెద్ద ఆస్తులు, కోట్ల కొద్దీ ఏవేవో పొలాలు, స్థలాలు, బంగారాలు ఇవన్నీ ప్రొటెక్ట్ చేసుకుందాం అనుకుంటాం. తెలుగులో లిటరల్లీ చెప్తే మన బొచ్చు మనం కాపాడుకోలేం. మనమేంటండి మనమేంటండి పట్టుకెళ్ళేది? మనం పట్టుకెళ్ళే వాళ్ళలాగా పోటుగాడిలా ఫీల్ అవుతున్నాం. మొన్న నేను కాశీ ఎందుకు వెళ్ళాను తెలుసా? కా ఇలా ఇలా.